ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చిన ఆయుధం ఏంటో తెలుసా? స్తుతే. Praise is a weapon, very very powerful weapon. అపవాదిని సిగ్గుపరిచే ఆయుధము దేవుడు మన చేతిలో పెట్టాడు. అదేంటి? స్తుతి. అందరి చేతిలో ఉందండి అది. ఇప్పుడు మనం అదే చక్కగా చేస్తే చాలు, ఎట్లా చేయాలో అట్లా చేస్తే చాలు. Doesn't need any special talent. ఇందాక చెప్పాను కదా, తలాంతులు ఏం అక్కర్లా, సంగీత వాయిద్యాలు ట్రైనింగ్ ఏం అక్కర్లేదండి. ఉన్న చోట హృదయం తెరిచి ఆరాధిస్తే చాలు, స్తుతి మన స్థితిని ఖచ్చితంగా. చీకటి కమ్ముకుందా నీ జీవితంలో? అసలు ఏంటి, బయటకు ఎట్లా వెళ్ళాలి, ఎప్పుడు వస్తుంది ఈ శ్రమకు, ఈ సమస్యకు పరిష్కారం, ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందని చూస్తున్నావా? చీకటిలో అంధకారంలో ఉన్న నీ జీవితంలో స్తుతించి ఆరాధించు. అవిశ్వాసం నేను భయపెడతా ఉందా? బాణాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలీదు. యుద్ధంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా రావచ్చు, ఎటువైపు నుండన్నా రావచ్చు. సో యుద్ధంలో పోరాడే సైనికులకు ఉండాల్సిన ఒక క్వాలిటీ ఏంటంటే they should be very alert. కొంచెం ఆ ముందోళ్ళకు పడుతున్నాయిలే బాణాలు, నాకేం పడట్లేదని లైట్ తీసుకుంటే ఆ బాణాలు నేరుగా వచ్చి వాళ్ళకి తగులుతాయి, వెంటనే వారు గాయపడే పరిస్థితులు ఎదుర్కొంటారు. అందుకే దేవుడు తన శిష్యులకు చెప్పిన మాట, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండండి, ప్రార్థన, you should be alert always. మీ విరోధి అయిన అపవాది ఎప్పుడు ఎవరి మీద ఎలాంటి బాణాలు వేస్తాడో తెలీదు. We should be always alert. So అపవాది బాణాలు వేస్తున్న ప్రతిసారి మనం ఏం తీయాలి బయటకి? విశ్వాసం అనే డాలు. అది దేవుడు మనకిచ్చే యుద్ధోపకరణాలు.